Hello hi good evening friends, అందరు బాగున్నారా? నేను బాగున్నాను Ravi. Welcome back to our channel Ravi Mega India. ఈ రోజు అయితే నేను ఉన్నాను
Wholesale fancy jewellery Pakeezah fashions. ఇక్కడ అన్ని రకాల జ్యువెలరీ హోల్సేల్ లభిస్తాయి.
engagement, మ్యారేజెస్, ఇంకా ఎన్నో రకాల ఈవెంట్స్కి సంబంధించిన జ్యువెలరీస్ అయితే దొరుకుతాయి. చూద్దాం. సో ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. More than varieties of jewellery దొరుకుతుంది ఇక్కడ. సో అతిపెద్ద జ్యువెలరీ అండి. టోటల్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్, చూడండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కదా, ఎంగేజ్మెంట్కి సంబంధించిన జ్యువెలరీ, పెళ్లికి సంబంధించిన jewellery, haldi function, parties, events, అన్ని రకాల జ్యువెలరీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి ఇక్కడ. జ్యువెలరీస్ ఉన్నాయన్నమాట. So wholesale, complete wholesale friends, no retails. ఓకేనా? అడిగి తెలుసుకుందాం వాళ్ళని. సో చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పాకీజా ఫ్యాషన్స్ అనమాట, చాలా ఫేమస్. సో ఫ్రెండ్స్, మ్యారేజ్కి సంబంధించిన అన్ని యాక్సెసరీస్ ఇక్కడ దొరుకుతాయండి. నక్లెస్, హారం, ఈ చౌకీస్ అంట, వడ్డానం ఎక్సెట్రా. ఇది వచ్చేసి special వచ్చేసి బ్రైడల్ గార్మెంట్ అనమాట. So five thousand varieties of jewellery ఉందండి. సో చాలా రకాలు ఉన్నాయండి, చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఎన్ని రకాలంటే అన్ని రకాలు. ఇక్కడ చూసుకోవచ్చు వడ్డాణాలు మీరు, ఇవన్నీ హోల్సేల్ items market అనమాట. సో మీరు చూసుకోవచ్చు. So friends, one gram gold, ఇంకా ఇవి అంటారు కదా సిఈజెడ్, సిజెడ్ ఇలాంటివి ఉన్నాయన్నమాట. ఇంకా పైన కూడా ఉందని చెప్పేసి అన్నారు, అవి కూడా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఇవి ఇలా చాలా బెస్ట్ ఉన్నాయన్నమాట, చాలా రకరకాలుగా ఉన్నాయండి. సో మొత్తం బంగారం లాగానే ఉంది, మీరు చూసుకోవచ్చు. చాలా బాగున్నాయి, మామూలుగా లేదు అసలు. చాలా వెరైటీస్ అండి, మొత్తం హోల్సేల్ అనమాట, wholesale price only. So friends, quality బాగుంటుందండి, హోల్సేల్ ప్రైస్ అనమాట. త్రీ ఫోర్ హండ్రెడ్ నుండి స్టార్ట్ ఉంటాయి. ప్రతి జ్యువెలరీ పైన మీకు ప్రైస్ డిస్ప్లే చేసి ఉంటుందండి.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, చాలా వెరైటీస్ ఉన్నాయండి. మామూలుగా లేవు, ఎక్కడ చూసినా గోల్డ్ హారాలే ఉన్నాయన్నమాట. పైన సిల్వర్కి సంబంధించింది.
సిల్వర్ జ్యువెలరీ ఇంకా వేరే ఇంకా చాలా ఉన్నాయంట, చూద్దాం. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి, చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. సో ప్రతి ఐటెంకి వాళ్ళు ఎంత ప్రైస్ ఏందనేది కంప్లీట్గా డిస్ప్లే చేసి పెట్టారనమాట. మీరు అడగవలసిన అవసరం లేదు, డైరెక్ట్ చూసుకోవచ్చు అక్కడ వెళ్ళి. సో చూడండి. సో ఫ్రెండ్స్, ఈ పాకీజా ఫ్యాషన్ ఎక్కడుందనేది నేను డిస్క్రిప్షన్లో కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తానండి. ఇది వచ్చేసి Pakeezah fashion inside Nagari market, gate number two, Behind Khan market, Bartan Bazar. ఇది వచ్చేసి బేగం బజార్లో ఉందండి. వాట్సాప్ నెంబరు, కాంటాక్ట్ నెంబర్ అన్నీ ఇస్తాను మీకు.
ఉందంట, వెళ్దాం ఒకసారి. చాలా వెరైటీస్ ఉన్నాయండి, వండర్ఫుల్, మామూలుగా లేదు కదా. అన్ని హోల్సేల్ items అండి, చూసుకోవచ్చు మీరు. హోల్సేల్ items, హోల్సేల్ ఐటమ్స్ తక్కువ తక్కువ త్రీ ఫోర్ హండ్రెడ్ నుంచి రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు కూడా అలా ఉన్నాయన్నమాట. సో మీరు చూసుకోవచ్చు, హోల్సేల్ market అండి, చాలా తక్కువ ధరలో ఉన్నాయి ఇవి. సూపర్ సూపర్, చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా చూసుకోవచ్చు మీరు, అంతా జ్యువెలరీ లేడీస్ items ఉన్నాయి ఇక్కడ అంతా. అలా చూసుకోవచ్చు మీరు, చాలా పెద్దగా ఉంది market, చూస్తున్నారా? ఇక్కడ కూడా చూసుకోవచ్చు, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. సో చూడొచ్చు మీరు, సూపర్ అనమాట, మామూలుగా లేదు. ఓ ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఉన్నాయి. సో చాలా రకాల వెరైటీస్ ఉన్నాయండి, మీరు చూసుకోవచ్చు. చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. సో మోర్ దెన్ వెరైటీస్ అనమాట. సూపర్ కదా, ఇవన్నీ ఇవే అనమాట. సో అవును, మీరు ఎప్పుడైనా కావాల్సిన వాళ్ళు ఇక్కడికైతే బిజినెస్ పర్పస్ కానీ ఏమైనా పార్టీ ఫంక్షన్స్ ఈవెంట్స్ అలాంటి వాటికి కన్నా మీరు తీసుకోవచ్చు. సో బాగున్నాయి, మీరు చూసుకోవచ్చు, చాలా వెరైటీస్ ఉన్నాయి. రైట్ కదా, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి అనమాట. సో అన్ని హోల్సేల్ items అండి, అది చాలా వెరైటీస్ ఉన్నాయి, మామూలుగా లేవు అనమాట, మామూలుగా లేవు అసలు. ఇక్కడ అంతా అదే అదే మొత్తం టోటల్ అదే ఉంది. సో ఫ్రెండ్స్ కొన్ని డీటెయిల్స్ అయితే సార్ని అడిగి తెలుసుకుందాం, ఓకేనా?
हमारा शॉप आके बेगम बाजार में, ये सब देख सकते हैं आप, विक्टोरियन गोल्ड कलेक्शन है తెలుగు. అయితే మా షాప్ వచ్చేసి పాకిజా ఫ్యాషన్ అండి. అయితే మీరు చూడొచ్చు, పాకిజా ఫ్యాషన్ వచ్చింది. ఇది నగరీ market లోపల ఉంది, ఇన్సైడ్ బేగం బజార్, బేగం బజార్ నగరీ market ఉంది, గ్రౌండ్ ఫ్లోర్ లోనే ఉంది. ఇది మా షాప్ స్పెషాలిటీ ఏమంటే భయ్యా, అంతా బ్రైడల్ కలెక్షన్ ఉంది. చూస్తున్నారు గుట్ట పూసల కలెక్షన్. ఇలానే పెళ్లి కూతురుకి సంబంధించిన ఇక్కడ నెక్లెస్, హారం, వడ్డానం అన్ని ప్రతి ఒక్క డిజైన్స్ పెట్టినాం. అయితే మీరు మనం వీడియోస్ కోసం కూడా మన దగ్గర డైమండ్ కలెక్షన్ కూడా చూపిస్తాం. అది నెక్స్ట్ షార్ట్ లో. ఇంకా విక్టోరియన్ కలెక్షన్ కూడా ఉంది. అయితే అన్ని కలెక్షన్స్ ఇక్కడ పెట్టినాం. అయితే మా దగ్గర మా స్పెషాలిటీ ఏముందంటే ఇది అన్ని ప్రైజెస్ మెన్షన్ చేస్తుంది ఉంటుంది. లాంగ్, ఇది లాంగ్ కి షార్ట్స్ కి, ఇంకా లాంగ్ తీసుకుంటే కూడా కమ్మలు వస్తాయి, షార్ట్ తీసుకుంటే కూడా కమ్మలు వస్తాయి. ఇంకా వేరే షాప్ లో పోతే ముఖాలు చూసి రేట్లు చెప్తారు, మీకు ఒకటి రేట్ చెప్తారు, వాళ్ళకి ఒక రేట్ చెప్తారు. అట్లా మా దగ్గర ఉండదు. ఎంఆర్పి కూడా ఉంటుంది. ఎంఆర్పి పైన ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ చేస్తాం.
So wholesale
Wholesale price, open price. ఇంకా bridal collection two two thousand designs open గా డిస్ప్లే ఉంది. అయితే బేగం బజార్ లో కూడా ఏ షాప్ లో కూడా అన్ని డిజైన్స్ కనిపించవు మీకు.
okay okay so thank you. Okay
అయితే మా షాప్ అడ్రస్ కూడా డిస్క్రిప్షన్ లో పెడతాం. అయితే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లింక్ కూడా పెడతాం. అయితే మా షాప్ కి వచ్చి visit చేయొచ్చు.
visit
ఎవరు కూడా రా- రాలేకపోతే కూడా ఆ, మా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన కూడా ఇస్తాం. ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే మేము ఆల్ ఇండియా హోమ్ డెలివరీ కూడా పంపించేస్తాం.
thank you thank you.
Thank ఇంకా చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్కి
ఉంది కదా వాట్సాప్
फिर फिर बोलो अभी रिकॉर्ड।
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ కి, బంధువులకి, ఇప్పుడు పెళ్లి సీజన్ కాబట్టి చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి. అయితే ఎవరికి పెళ్లి జ్యువెలరీ కావాలంటే మా వీడియో ఇమీడియట్ గా షేర్ చేయండి. ఇంకా మా కొత్త ఛానల్ చేయండి అన్నకి, ఇంకా మాకు సపోర్ట్ చేయండి. Thank you, bye bye.
కూడా బ్లాగర్ అన్నమాట. సో చూడొచ్చు మనకు.
సో గైస్, అందరు కలిసి అన్నకైతే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you thank you.
కొత్తగా ఇన్స్టా కూడా స్టార్ట్ చేస్తా అని చెప్తుండు. అందరు లైక్ చేసి షేర్ కొట్టుర్రి. ఫస్ట్ అందరు అన్న సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి కంటెంట్లతో మేము ముందుకైతే వస్తాడు అన్న. అన్న Channel అన్న ఛానల్ పేరు చెప్పు ఒకసారి.
Okay okay thank you bro. Ravi Mega India.
Ravi Mega India channel subscribe చేయండి. ఇన్స్టాగ్రామ్ కూడా ఇప్పుడు క్రియేట్ చేసుకొని పోతుండు, సపోర్ట్ చేయండి. అట్లనే Pakeezah fashion ఇప్పుడు మన బేగం బజార్లో అయితే ఎవరు ఇంత ఇంత డిస్ప్లే మాత్రం ఒక వేల అంటే ఇన్ని వెరైటీస్ ఎవరైతే డిస్ప్లే చేయరు.
Okay అవునవును ఓకే అవును.
నార్మల్గా పేటీలలో పెట్టి చూపెడతారు. ఇలా దాంట్లో మాత్రం Full collections ఉన్నాయి.
So open.
ఇప్పుడు మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది. మీరు అస్సలు లేట్ చేయకుండా అయితే బండి స్టార్ట్ చేసుకొని గూగుల్లో పాకిష్ ఫ్యాషన్ అని కొడితే మీకు వచ్చేస్తుంది. అందరు రపక్ రపక్ అని చెప్పేసి ఇక్కడికి వచ్చేసారు.
Okay thank you thank you bro.
okay.
ఇంకా ఇంకా మోర్ దెన్ వెరైటీస్ అయితే ఉన్నాయి. చాలా పెద్ద market అనమాట. ఇక్కడ వచ్చేసి మనకు ఫ్రీ పార్కింగ్ ఉంటుందండి. ఇక్కడ బైక్ తెచ్చుకొని పార్కింగ్ పెట్టుకోవచ్చు అనమాట. మనం స్టార్టింగ్ నుండి ఓవరాల్గా అయితే మొత్తం చూపించాను. సో బై ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో కలుద్దాం. Bye bye bye, good night.